ఇప్పుడు మనం 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 6వ రాశి kanya rashi వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చూడు జానకిరామ్, kanya rashi వారి జాతకం, యోగం, బలం, తలించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం చేసే పనిది ఎట్లా ఉంది? తలించిన కార్యం చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, ధన విషయంది, రణ విషయంది, రుణ విషయంది, యోగ బలంది ఎలా ఉంది? kanya rashi వారి జాతకం ప్రకారం చూడాలంటే శంకరుడు వచ్చిండి, భోళా శంకరుడు వచ్చిండు, సత్యనారాయణ స్వామి వచ్చిండు, లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు. చాలా వరకు శుభయోగ బలం ఉన్నది kanya rashi వారి జాతక బలంలా. కానీ మాత్రం విద్య విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది, ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంది. ధన విషయంలో తిరుగు ఉండదు వీరికి. ఎంత డబ్బు ఖర్చు అయినా ఏదో రకంగా ధనం అందే అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు మాత్రం మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు మాత్రం పటాపంచలైపోయే అవకాశాలు ఉన్నాయండి. అలాగే వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో తిరుగు ఉండదు. కానీ ధన విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా పాటిస్తారు కాబట్టి వీరి జాతకంలో ధన విషయంలో కలిసి వస్తుందండి. ఆకస్మిక శుభకార్యాలు ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి వీరి జాతకంలో. కానీ ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం శుభకార్యాలు అంటే చిన్న చిన్న శుభకార్యాలను కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అలాగే వీరికి చాలా కాలం నుంచి వేధిస్తున్న సమస్యలు తీరిపోయే అవకాశం ఉంది. భార్యాభర్తల కలయిక కూడా చాలా వరకు మంచిగా ఉంటుంది. వారిద్దరి మాట ఒకటే ఉంటుంది. శివుడు శివపార్వతులు లెక్క, బ్రహ్మ విష్ణు లెక్క, అలాగే శివపార్వతులు లెక్క ఉంటుంది. అలాగే సరస్వతి బ్రహ్మ లెక్క, అలాగే విష్ణుమూర్తి లక్ష్మి ఎలా కలయిక ఉంటుందో అలా ఉంటుంది భార్యాభర్తల కలయిక. సంతానం నుంచి కూడా శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే ధన విషయంలో కూడా కలిసి వస్తుంది. మిత్రులు కూడా సహకారం చేస్తారు. కానీ ఇంకోటి ఉద్యోగ విషయంలో తిరుగు ఉండదు. వ్యాపారం చేసేవారికి మాత్రం 3 పూలు 6 కాయలంటూ నడిచే అవకాశం ఉంటుంది. ఆహార పదార్థాల వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. హోటల్ రంగం బిజినెస్లో చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే కలిసి రాని వ్యాపారం అంటే మాత్రం ఖచ్చితంగా వీరి జ్యోతిషంలో లిక్కర్ వ్యాపారం ఒకటి, తైల వ్యాపారం ఒకటి, ఇనుము వ్యాపారం ఒకటి, మూడోది మాత్రం బొగ్గు వ్యాపారం. ఇవి మాత్రం కలిసి రావండి, చాలా జాగ్రత్త పాటించాలి. సర్వదేవతలు వచ్చిండు, సత్యనారాయణ స్వామి వచ్చిండు కాబట్టి సత్యనారాయణ స్వామి వచ్చిండంటే త్వరలో వారి జీవితంలో మాత్రం ఒక శుభకార్యం జరగడం ఉంటుందండి. ఇల్లు కట్టడం కానీ పెళ్లి చేయడం కానీ ఖచ్చితంగా ఉంటుంది వారి జాతకంలో. లక్ష్మీమాత సహకారం లేనిదే ఏ శుభకార్యం జరగదు. అలాగే సరస్వతి ఆశీర్వాదం లేనిదే ఏ పని కాదు. అలాగే విఘ్నేశ్వరుని సహకారం లేనిదే ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఆ పని సక్సెస్ అయ్యే అవకాశం ఉందండి. లాస్ట్కి శివుడు వచ్చిండు, శివుడాజ్ఞ లేనిదే చెవైనా కుట్టదు. శివుడాజ్ఞ ఉంటే ఏ పనైనా జయమయ్యే అవకాశం ఉందండి. వీరికి విపరీతమైన నరఘోష నరదృష్టి ఉంది కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించాలి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం విపరీతమైన నరఘోష నరదృష్టి ఉన్నందువలన ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం చాలా మంచిది. ఆరో స్థానంలో శని నడుస్తుంది కాబట్టి శుభయోగం ఉంటుందండి. శని అందరికీ చాలామంది అనుకుంటారు శని నుంచి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయని అనుకుంటారు. కానీ శని నుంచి మంచి కూడా జరిగే అవకాశాలు ఉంటాయండి. శని నుంచి ఎలా మంచి జరిగే అవకాశాలు ఉంటాయంటే అండి, మంచి స్థానంలో ఉంటే కలిసి వస్తుందండి. 3వ స్థానం, 6వ స్థానం, 11వ స్థానంలో శనీశ్వరుడు ఉంటే మాత్రం చాలా వరకు శుభయోగాలు ఉంటాయండి. 8వ స్థానం, అలాగే 4వ స్థానం, అలాగే 1వ స్థానం, 2వ స్థానం, 12వ స్థానం ఉంటే ఇబ్బందులు ఉంటాయండి. కాబట్టి వీరి జాతకంలో ఇప్పుడు 6వ స్థానంలో నడుస్తుంది కాబట్టి చాలా వరకు శుభయోగ బలం ఉంటుంది. స్త్రీలకైనా పురుషులకైనా మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు కూడా తొలగిపోతాయి. విదేశాలంలో కూడా కలిసి వస్తుంది. బోధన రంగంలో కలిసి వస్తుంది. వ్యవసాయ విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం శివాలయంలో కానీ వారు నమ్మిన ఆలయంలో కానీ మాత్రం అన్నదానం చేయించడం చాలా మంచిదండి. 100 మందిని చేయొచ్చు, 1000 మందిని చేయొచ్చు, లేదా 50 మందిని చేయించవచ్చు, లేదా 1,00,000 మందిని కూడా చేయొచ్చు, వేల మందిని చేయించవచ్చు. వారి శక్తికి తగ్గట్టు వారు అన్నదానం చేస్తే చాలా మంచిదండి. లక్షలు ఇచ్చినా, కోట్లు ఇచ్చినా, ధనం ఇచ్చినా, ధాన్యం ఇచ్చినా, ఇంకోటి మనం బంగారం ఇచ్చినా ఇంకా కావాలని అనిపిస్తుంది మనిషికి. కానీ మాత్రం అన్నదానం చేస్తే మాత్రం కడుపు నిండిందనుకో మాత్రం అన్నదాత సుఖీభవ చాలు చాలని పదం వస్తుంది. అన్నదాత సుఖీభవ అంటారు. దాని వలన వీరికి చాలా వరకు విజయవంతమైన యోగ బలాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. క్రీడాకారులకు, కళాకారులకు, అలాగే మాత్రం సెలబ్రిటీలకు, రాజకీయ నాయకులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. నరదృష్టి అధికం ఉన్నది కాబట్టి నరదృష్టి పోవడానికి మాత్రం ఖచ్చితంగా మాత్రం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, శివపార్వతిని పూజ చేయటం, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద అంశబలం మంచిగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు పటాపంచలు అయిపోయే అవకాశాలు ఉన్నాయి వీరి పేరు మీద. అలాగే పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. వాహనం దారులో కూడా మాత్రం వాహనంలో కలిసి వస్తుంది. 4 చక్రాల వాహనం కావచ్చు, 8 చక్రాల వాహనం కావచ్చు, 2 చక్రాల వాహనం కావచ్చు, 3 చక్రాల వాహనం కావచ్చు, కలిసి వస్తుందండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం గృహ విషయంలో చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉన్నవారు కూడా చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఖచ్చితంగా వీరు మాత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, అలాగే మాత్రం శివుడికి పూజ చేయటం, సత్యనారాయణ స్వామి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారి kanya rashi వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.